అందరికీ నమస్కారం. ఈరోజు మనం rajaswala పాటను నేర్చుకుందాము. ఈ rajaswala పాట అమ్మాయికి కూర్చుండబెట్టిన ప్రతి పొద్దుట, అలాగే సాయంత్రం హారతి ఇచ్చే వేళల్లో మనం పాడుకోవాలి. ఇలా హారతి ఇస్తున్నప్పుడు పాటలు పాడటం వల్ల అమ్మాయికి ఉండే దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇలాంటి పాటల్ని మన ఛానల్లో చాలా చూడవచ్చు. అలాగే ఈ పాటని మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సామర్థలాడెనమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సామర్థలాడెనమ్మా. మేనమామలిచిన చీర కట్టరమ్మా, వంకి వడ్డాణములను పెట్టరమ్మా. మేనమామలిచిన చీర కట్టరమ్మా, వంకి వడ్డాణములను పెట్టరమ్మా. విప్రరతుల ముత్తైదుల పిలువరమ్మా, ఘనతాంబూలములను పంచరమ్మా. విప్రరతుల ముత్తైదుల పిలువరమ్మా, ఘనతాంబూలములను పంచరమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సామర్థలాడెనమ్మా. మన చిట్టి తల్లి సామర్థలాడెనమ్మా. పంచాంగమును విప్పి చూడరమ్మా, దివ్యమైన నక్షత్రము వచ్చెనమ్మా. పలహారములను తెచ్చిపెట్టరమ్మా, పచ్చి ఆకులను పరువరమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సామర్థలాడెనమ్మా. పాలు నెయ్యి తేనె తెచ్చివ్వండమ్మా, మన కుందనాల బొమ్మ సమర్థలాడెనమ్మ. పంచదార కొబ్బరులను పంచండమ్మా, పసుపు కుంకుమ తాంబూలము ఇవ్వండమ్మ. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సామర్థలాడెనమ్మా.
హారతిచ్చి ఆశీసులు ఇవ్వండమ్మా, మన బంగారు బొమ్మ చల్లగా ఉండాలమ్మా. హారతిచ్చి ఆశీసులు ఇవ్వండమ్మా, మన బంగారు బొమ్మ చల్లగా ఉండాలమ్మా. సువ్వి అరుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సామర్థలాడెనమ్మ, మన చిట్టి తల్లి సామర్థలాడెనమ్మ, మన చిట్టి తల్లి సామర్థలాడెనమ్మ. అందరికీ ధన్యవాదాలు. మరొక మంచి పాటతోటి మనం కలుసుకుందాము. Thank you.